Kerala నుండి jharaKhand వెళ్తున్న ఒక ప్రైవేట్ బస్సు ఇచ్ఛాపురం జాతీయ రహదారిపై లొద్దపుట్టి గ్రామ సమీపంలో అదుపు తప్పి బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికీ తీవ్ర గాయాలు కాలేదు. సుమారు 60 మంది ప్రయాణికులు ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు. ఇందులో కొందరు ప్రయాణికులకు మాత్రం స్వల్ప గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న 108 వాహన సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని ఇచ్ఛాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యాన్ని అందించారు. jharaKhand ప్రాంతానికి చెందిన వీరందరూ కేరళలోని సుగంధ ద్రవ్యాల తోటలలో పనిచేస్తున్నారు. వీరు గత ఆదివారం ప్రత్యేక బస్సులో తమ స్వగ్రామాలకు బయలుదేరారు. ఇచ్ఛాపురం చేరేసరికి బస్సు బోల్తా పడింది. ప్రయాణికులు ఎవరికీ ఎటువంటి ప్రాణాపాయం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.